Telangana andhrapradesh రాష్ట్రాల మధ్య నెలకొన్న నీటి సమస్యల పరిష్కారం కోసం నిన్న ఢిల్లీలో కేంద్ర జలవనరుల శాఖ మంత్రి CRPatil నాయకత్వంలో ఇరువురు సీఎంలతో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కొన్ని అంశాల మీద చర్చ జరిగింది. కొన్ని అంశాల మీద కొన్ని నిర్ణయాలు కూడా చేశారు. ఏమైనా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య ఈ రకంగా చర్చలు జరగడం, సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రయత్నం మొదలుపెట్టడం అనేది స్వాగతించాల్సిన అంశం. ఎందుకంటే నీళ్ళ సమస్యల మీద ఇప్పటికే రాష్ట్రంలో వేడి వేడి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రాష్ట్రం ఇంకో రాష్ట్రాన్ని దోపిడీ చేసిందనే చర్చలు, దీన్ని రాజకీయంగా కూడా వాడుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది రాజకీయంగా వాడుకోవడం ఒకవైతే రెండు రాష్ట్రాల మధ్యలో ఇది ప్రజల మధ్య కూడా విద్వేషాలు రెచ్చగొట్టేందుకు కూడా కొంత ప్రయత్నాలు జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఇటువంటి సమయంలో రెండు రాష్ట్రాలు కూర్చొని చర్చించుకోవడం, కొన్ని నిర్ణయాలు చేయడం, భవిష్యత్తులో వీటిని కొనసాగించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అది జరగాల్సిన పద్ధతి. ఎందుకంటే నీటి సమస్యలు రెండు రాష్ట్రాల మధ్య కాదు, దేశాల మధ్య సమస్యలుగా ఉన్నాయి. ఆ దేశాల మధ్య సమస్యలు వచ్చి చర్చించుకుంటున్నాం. అది నీటి సమస్యలే కాదు, ప్రపంచంలో ఈరోజు అనేక ప్రాంతాల్లో యుద్ధాలు జరిగితే యుద్ధాలకు కూడా చర్చల ద్వారానే పరిష్కారం అని చెప్పి భావించి ఆ రకంగా చర్చలు చేస్తున్నాం. అసలు చర్చలే అక్కర్లేదు, చర్చలు చేయాల్సిన అవసరమే లేదు, చర్చలు చేయడం అంటే లొంగిపోవడమే అనే పద్ధతిలో కూడా ఈరోజు ఒక ప్రధాన ప్రతిపక్షం ఆ రకంగా విమర్శ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరి నీటి సమస్యలకి పరిష్కార మార్గాలు ఏంటి? ఆంధ్ర తెలంగాణ రెండు కూర్చొని చర్చించుకొని పరిష్కారం చేయకుండా వేరే మార్గాలు ఏముంటాయి? గతంలో కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూర్చొని రెండు దఫాలుగా కూర్చొని చర్చించలేదా? అదే పద్ధతి ఇప్పుడు కూడా అనుసరించాలి. అందులో న్యాయమైన వాటాల కోసం కావాల్సిన ప్రయత్నం జరగాలి. అవసరమైన తగాదా తీరని పరిస్థితి ఉన్నప్పుడు కేంద్రం జోక్యం చేసుకోవాలి, పరిష్కారం చేయాలి. కేంద్రం ఏమో తప్పించుకొని రెండు రాష్ట్రాల మధ్య తగాదా జరుగుతుంటే ఆ రకంగా వదిలేస్తున్న పరిస్థితి ఉంది. యాక్చువల్గా బ్రిజేష్ ట్రిబ్యునల్ కృష్ణా గోదావరి ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసం ఆ ట్రిబ్యునల్ తగినంత చొరవ తీసుకొని పరిష్కారం చేయకపోవడం కారణంగా ఈరోజు సమస్యలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ రకంగా నిన్న జరిగిన ఇరువురు సీఎంల మీటింగ్లో ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. ఆ కమిటీలో నిపుణులు, ఇంజనీర్లు, అదే రకంగా పరిపాలనా అధికారులు, ఐఏఎస్ అధికారులతో కూడినటువంటి కమిటీ. ఇందులో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, కేంద్రం తరఫున కూడా ఉంటారు. ఆ రకంగా ఒక కమిటీ ఏర్పాటు చేసి వారం రోజుల్లో కమిటీ ఏర్పాటు చేయాలని, నెల రోజుల్లో ఈ సమస్యలకు సంబంధించిన అంశాలు పరిష్కారం కోసం కావాల్సిన ప్రయత్నం చేయాలి. చేయగలిగిన పరిష్కారం ఈ కమిటీ చేస్తుంది, మిగతావి ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకొస్తారు, ఎజెండా కింద పెడతారు. ఈ పద్ధతిలో వీలైన సమస్యలు పరిష్కారం చేసుకోవాలి, ఇంకా వీలు కాని సమస్యల్ని మరో దఫా అనే చర్చలు చేసుకుని దీన్ని ముందుకు పోవాలి. అయితే ఈ చర్చలు జరిగిన దాన్ని ఇది ఒక రకంగా మేమేదో చర్చలు చేయడం ద్వారానే విజయం సాధించామని తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటించుకున్నారు. రెండో వైపు బీఆర్ఎస్ నాయకత్వం అటు హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు పోటీపడి స్టేట్మెంట్లు, సో అర్ధరాత్రి చీకటి ఒప్పందాలు జరిగిపోయినాయి, మొత్తం బనకచర్లకి గోదావరి నీళ్ళన్నీ ఒప్పందం చేసుకొని అందులో సంతకం పెట్టేసి వచ్చినట్టు, మొత్తం చంద్రబాబు నాయుడికి తెలంగాణ నీళ్ళని ఇచ్చేసినట్టు, అసలు తెలంగాణకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిపోయినట్టు ఈ రకమైన పద్ధతిలో అటు హరీష్ రావు, కేటీఆర్ పోటీ పడి వాళ్ళ మధ్యలో పోటీ ఈరోజు ఆ రకమైన పద్ధతిలో స్టేట్మెంట్లు ఇచ్చారు. ఈ చర్చలు చేయడాన్నే అంగీకరించకుండా చర్చలకే జరగొద్దు, ఈ తగాదాలు పెంచుకోవాలనే ధోరణి, ఈ వైషమ్యాలు పెంచుకుంటే ఎవరికి లాభం? ఇది ఏ రోజైనా సమస్యలు చర్చించుకొని పరిష్కారం చేసుకోవాల్సిందే. ఇప్పుడు రాజకీయంగా అధికారం కోల్పోయి ఏదో రకంగా దీన్ని తంపులు పెట్టాలనే ప్రయత్నం తెలంగాణ ప్రయోజనాలకు ఏమాత్రం కూడా సరైన పద్ధతి కాదు. ఎక్కడైనా ప్రభుత్వం లోపాలు చేసి ఉంటే, తప్పుడు వ్యవహారం చేస్తుంటే, న్యాయమైన వాటా కోసం కొట్లాడకపోయి ఉంటే వాటిని రియల్ ప్రతిపక్షంగా అటువంటి సమస్యల్ని లేవనెత్తాలి, చర్చ పెట్టాలి, దాని మీద చేయాలి. కానీ ఆ చర్చ మొదలు కాగానే ఆల్రెడీ ఏదో జరిగిపోయింది, చీకటి ఒప్పందాలు జరిగిపోయినాయి, తెలంగాణ అంతా మునిగిపోయింది, మన నీళ్ళన్నీ దోపిడీకి గురైనాయి అని. ఇప్పుడు గతంలో, ఇప్పుడు ఈ అధికార పక్షం అదే పద్ధతిలో 10 ఏళ్లలో దారుణాలు జరిగిపోయినాయి, 10 ఏళ్లలో నీళ్ళన్నీ కూడా ఆంధ్రాకు అప్పచెప్పిందని ఇటువైపు ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అందుకనే ఇది వాస్తవాల ఆధారంగా చర్చ జరగాలి, ఆ రకంగా ప్రజల్ని నచ్చజెప్పుకోవాలి, ఉన్న చట్టబద్ధ చట్ట పరిధిలో దీన్ని పరిష్కారం చేసుకుంటూ పోవాలి. కానీ ఈ సమయంలోనే ఈ రకంగా వివాదాలు రెచ్చగొట్టి ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు కొంతమందిని కవులు, కళాకారులు, సాహితీ వాళ్ళు గతంలో బీఆర్ఎస్లో ఎవరైతే పదవులు అనుభవించిన వాళ్ళందరినీ ఇప్పుడు రంగంలో దించి అసలు తెలంగాణ అస్తిత్వమే ప్రమాదంలో పడిపోయినట్టు, తెలంగాణ మొత్తం ఈరోజు దళారుల ప్రభుత్వం ఇక్కడ కొనసాగుతున్నట్టు ఈ రకమైన పద్ధతిలో రెచ్చగొట్టే పద్ధతిలో ఈరోజు మొదలవుతున్నాయి. ఈ వైషమ్యాలు సరైనది కాదు. రెండవది ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ సమస్యల మీద చర్చలు ఒక భాగం, కానీ మన పెండింగ్ ప్రాజెక్టులని పూర్తి చేసే పద్ధతి ఏంది? ప్రాజెక్టులు అనేకమైన పెండింగ్లు ఉన్నాయి, దీర్ఘకాలం కొనసాగుతున్నాయి. ఏది పూర్తి కాకపోవడం కారణంగా నీళ్ళని మనం ఇప్పుడు కృష్ణానదిలో, గోదావరి నదిలో మనకు వాటాగా ఇప్పుడు అన్యాయంగా వాటా వచ్చిందని చెప్పినప్పటికీ కూడా తగినంత వాటా రాకపోయినా ఇచ్చిన వాటా నిధులు కూడా నీళ్ళను కూడా వాడుకోలేని పరిస్థితులు ఉన్నాం. మరి ఆ నీళ్ళని ముందు వాడుకోవడానికి కావాల్సిన ప్రాజెక్టులను పూర్తి చేయాలి కదా. మన వాటా కోసం కొట్లాడాలి, కానీ వాటాకు వచ్చిన నీళ్ళను కూడా ఇప్పుడు వాడుకోలేకుండా కిందికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఆ రకంగా ప్రయారిటీస్ని నిర్ణయించుకోవాలి. ఇప్పటికే కొనసాగుతున్న ప్రాజెక్టులను పూర్తి చేయాలి, కొత్తగా ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలి. అందుకని పెండింగ్ ప్రాజెక్టులన్నీ తక్షణమే పూర్తి చేయడం, టార్గెటెడ్గా పూర్తి చేసుకోవడం ద్వారా తెలంగాణ ప్రయోజనం పొందుతుంది. అటు గోదావరి మీద, ఇటు కృష్ణానది మీద ఏ ఏ ప్రాజెక్టులు అయితే త్వరితగతిన పూర్తి చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఆ రకమైన ఒక ప్రాధాన్యాలని నిర్ణయించుకుంది. ఆ ప్రాధాన్యాలకు అనుగుణంగా బడ్జెట్ ఇవ్వడం, బడ్జెట్ ఖర్చు పెట్టడం, ఆ రకం తెలంగాణలో ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేయడమే సమస్యకు పరిష్కారం. అవి ప్రాజెక్టులు పూర్తి చేయకుండా ఈ రకం తగువులు పెట్టుకొని ఈ రకం పంచాయతీలు పెట్టుకుంటే మనకున్న న్యాయమైన వాటా వచ్చే పరిస్థితి ఉండదు. అందుకని రాష్ట్రంలో రాజకీయ పక్షాలు కూడా ఈ రకంగా సమస్యల్ని పెంచుదాం, ఈ రాజకీయంగా లబ్ధి పొందుదామనే ధోరణి కాదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడితే ఎవరైనా స్వాగతిస్తారు. ప్రజల మధ్య వైషమ్యాలు పెట్టడం తెలంగాణకే నష్టం జరుగుతుంది. ఇది ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది.